నంద్యాల జిల్లాలో నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువుల వల్ల రైతులు ఎంతోమంది నష్టానికి గురవుతున్నారు. అయితే దానికి సంబంధించిన విజిలెన్స్ అధికారులు కానీ ఎవరు కూడా చొరవ చూడడం లేదు. గత పది రోజుల కిందట డోన్ పోస్ట్ ఆఫీస్ నుంచి నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులపై చర్య తీసుకోవాలా, రైతులు నష్టపోతున్నారని చెప్పి ఒక రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా పంపిస్తున్నాం. అదే ప్రస్తుతము రైతులు ఎవరైనా అన్యాయానికి గురైతే కన్జ్యూమర్ కోర్టుకు కానీ, లేకుండా న్యాయవాది ద్వారా కానీ, వినియోగదారుల సంఘాల ద్వారా కానీ కాకుండా ఆన్లైన్ ద్వారా నేరుగా రైతు తనకు జరిగిన అన్యాయాన్ని ఆన్లైన్లో అప్లై చేసుకుంటే నలభై ఐదు రోజుల్లో తనకు జరిగిన అన్యాయానికి ఆన్లైన్ ద్వారానే న్యాయం జరుగుతుంది. న్యాయవాది ద్వారా కానీ, తర్వాత వినియోగదారుల సంఘాల ద్వారా కానీ కన్జ్యూమర్ ఫోరంకి పోవాల్సిన పని లేదు. ట్రాక్టర్లు తీసుకొని ఏదైనా నాసిరకంగా ఇబ్బందులకు గురైనా, గ్యారంటీ ఇచ్చి చేయకపోయినా, తర్వాత అదేవిధంగా కరెంటు తీసుకొని కరెంటులో విద్యుత్ నష్టాల వల్ల రైతులు అన్యాయానికి గురైన కరెంటు డిపార్ట్మెంట్ మీద, తర్వాత మిగతా డిపార్ట్మెంట్ల మీద కూడా ఎటువంటిదైనా ఫిర్యాదు ఫిర్యాదు రైతులు నమోదు చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది రైతు వినియోగదారుడు వినియోగదారుడు కిందికే వస్తాడు కనుక వ్యాపారస్తులు ఎక్కడ మోసం చేసినా తగిన బిల్లు తీసుకోవాలా. బిల్లు తీసుకుంటే ఆ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకొని తనకు నష్టపరిహారాన్ని పొందొచ్చు. దీనికి ఎటువంటి రుసుము కూడా ఖర్చు కాదు. అట్లా ఎవరైనా అన్యాయానికి గురైతే మా phone number eight five two zero eight five two zero five ఎయిట్కి ఫిర్యాదు చేస్తే వెంటనే ఆన్లైన్ ద్వారా వాళ్ళకు ఫిర్యాదు నమోదు చేపించి సత్వరమే న్యాయం జరిగేలా చేకూరుస్తారని చెప్పి నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member A Nagaraj Goud తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఓం శాంతి కార్యదర్శి రమేష్ గారు, తర్వాత క్యాబిన్ మండల బీసీ సంక్షేమ సంఘం నాయకులు కూటకొండ చిన్నమ్మయ్య గారు కూడా కార్యక్రమానికి సంఘీభావం తెలిపినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు మాకు సలహాలు సూచనలు అందిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్న ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఉత్తమ అవార్డు పురస్కారాన్ని కూడా అందుకోవడం జరిగింది. రైతులు ఎవరైనా అన్యాయానికి గురైతే వెంటనే మాకు సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాము.